ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. వికలాంగుల పెన్షన్ 4,000 నుండి 6,000కు పెంచాలని డిమాండ్ చేశారు. డిమాండ్ల పరిష్కారం కోరుతూ వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి కొత్త వెంకన్న యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్షల్ని చేపట్టారు. మహాజన సోషలిస్టు పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వికలాంగులకు పూలమాలలు వేసి దీక్షల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికలాంగుల పెన్షన్ 6,000కు పెంచడంతో పాటు చేయూత పెన్షన్ 2,000 నుండి 4,000కు పెంచాలని డిమాండ్ చేశారు. వికలాంగులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని, వికలాంగుల చట్టం 2016ను అమలు చేయాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలలో 5% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. వికలాంగులకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే నవంబర్ 26న వికలాంగుల మహాగర్జన నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం మాదిగ, విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రెడ్డిమాస్ ఇందిర, జిల్లా ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీనివాసులు, జిల్లా convener Kommuhari, co convener Tagulla Venkanna Saidulu, జిల్లా మహిళా అధ్యక్షురాలు కసిరెడ్డి చైతన్యారెడ్డి, శంకర్, బొడ్డు సైదులు, ఇంద్రకంటి నగేష్, యాదగిరి వెంకటేశ్వర్లు, నక్క సైదులు, లక్ష్మి, అంజీ, నగేష్, నాగార్జున, సత్తయ్య, రవి, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిరసిస్తూ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇవాళ కార్యక్రమంలో భాగంగా ఇవాళ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు దీక్షలు చేపట్టడం జరిగింది. వెంటనే వికలాంగులకు ఇచ్చిన హామీలని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే అమలు చేయాలి. వాళ్ళకు సపరేటు బస్సు సౌకర్యం, బస్ పాసులు కూడా కల్పించాలి. వాళ్ళ పెన్షన్ను, ఆసరా పెన్షన్ను 4016 నుంచి 6016 వరకు వెంటనే అమలు చేయాలి. తక్షణమే వాళ్లకు సంక్షేమ శాఖను విడదీస్తూ సపరేట్ శాఖగా వాళ్లకు సపరేట్ శాఖ చేసి బడ్జెట్ కేటాయించి వాళ్ళ అవసరాలార్థం తీర్చాలని చెప్పి మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్క రాష్ట్రంలో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు వెంటనే వాళ్లకు 6,000 పెన్షన్ పెంచి ఇంటికి చేరే విధంగా అమలు చేయడం జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో ఇప్పటికి 11 నెలలు కావస్తున్న ఇచ్చిన హామీని అమలు చేయకుండా వాళ్ళ పెన్షన్ పెంచే విధంగా మీరు చొరవ తీసుకోకపోగా వాళ్ళకి ఇచ్చిన హామీని తుంగలో తొక్కి ఇవాళ వికలాంగులని మీరు రోడ్డు మీదకి బయటికి ఈడ్చి ఇవాళ ధర్నాలు దీక్షలు చేపట్టే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. వెంటనే వారికి ఇచ్చిన హామీని కానీ పెన్షన్, ఆసరా పెన్షన్ కానీ 6,000 వెంటనే పెంచి వారికి ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి ఏ యొక్క హామీని కూడా వాళ్ళకు ఇవాళ అమలు చేయకపోతే రేపు ఇందిరా పార్క్ వద్ద మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 26న మనకు ఇందిరా పార్క్ వద్ద ధర్నా దీక్షలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మీ మీద మీరు ఇచ్చిన హామీని మేరకు ఇవ్వకపోతే మీరు తాడో పేడో వికలాంగులు తేల్చుకుంటారని చెప్పి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ర్యాలీ నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ దీక్షలు మన ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు బకరం సీనన్న ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన వికలాంగుల హామీలను వెంటనే అమలు చేయాలి. వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. వికలాంగులకు ఉచిత బస్ పాసు సౌకర్యం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగుల చట్టం 2016 చట్టం అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. వికలాంగులకు స్థానిక సంస్థ ఎన్నికల్లో 5% రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. వికలాంగులకు ఇందిరమ్మ ఇళ్లల్లో 5% రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా ప్రతి ఒక్క వికలాంగులకు అంత్యోదయ కార్డు 35 కేజీల బియ్యం వికలాంగులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తాము. అదేవిధంగా వికలాంగులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు జరిగి అధికారం చేపట్టి 11 నెలలు అవుతున్నా కానీ వికలాంగుల పట్ల, చేయూత పెన్షన్దారు పట్ల నిర్లక్ష్యం వహించడం పట్ల మేము రోడ్డు ఎక్కడం జరిగింది. వికలాంగుల పెన్షన్ తక్షణమే 6,000 రూపాయలు పెంచాలి. చేయూత పెన్షన్ 4,000 రూపాయలు పెంచాలి. మాకు ఎన్నికల సమయంలో ఇచ్చిన వికలాంగులకు ఇచ్చిన హామీలన్నీ తక్షణమే అమలు చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని మా వికలాంగుల న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని కోరుతా ఉన్నాము.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలోగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ముందుగా నెరవేర్చాలని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు వికలాంగుల సమాజం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలు 2016 చట్టం, వికలాంగుల చట్టం ఏదైతే ఉన్నదో ముందుగా అమలు చేయాలనేసి మేము ఎంఆర్పిఎస్ నల్గొండ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో వికలాంగులకు ఉన్నటువంటి 500 పింఛన్ను 2016 పింఛన్గా పెంచడానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో చేసినటువంటి ఉద్యమాల ఫలితంగానే ఈ పింఛన్ పెరగడం జరిగిందనేది మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు భవిష్యత్తులో 2000 నుంచి 4000 పింఛన్ను కూడా పెంచే విధంగా మీరు హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం మీరు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం.